మిత్రులారా, ఈరోజు మరి సుప్రీంకోర్టు మరి ఆగస్టు 1 నాడు వచ్చినటువంటి తీర్పు ఏంటంటే అది ఘోరమైన తీర్పు. మోడీ ప్రధానమంత్రి గారు ఈరోజు భారత రాజ్యాంగంలో మేము ఎక్కడ పోయినా రాజ్యాంగం రక్షిస్తామని చెప్పి మాట్లాడుతున్నాడు, దేశ సంపద సృష్టిస్తామంటుండు. ఈరోజు ప్రధానమంత్రి కానీ రేవంత్ రెడ్డి గారిని ఒక ప్రశ్న వేస్తున్నా. ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి మన పిల్లలు మనం ఒక ఉన్నత విద్యావంతులను చేస్తే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉద్యోగాలు లేక బయట దేశాలకు పోయి వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? మనం ఉద్యోగాలు సృష్టించలేమా చెప్పండి మీరు? ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిపాలించిన మీ పాలకులు ఈ భారతదేశం యొక్క ఆస్తులను మీరు ప్రైవేట్ రంగానికి మన ప్రైవేట్లకు అమ్మదూపుతున్నారు. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం తీసుకొని అమ్ముతున్నారు. దానివల్ల కోట్ల ఉద్యోగాలు పోయినాయి. ఆ కోట్ల ఉద్యోగాలు పోతే మా మంద కృష్ణ వర్గీకరణ చేయి, వర్గీకరణ చేయి అంటాడు. ఎక్కడుంది వర్గీకరణ? ఉద్యోగాలు ఉన్నాయి ఎక్కడ చెప్పండి? 100కి 100 ఉద్యోగాల్లో కేవలం 10% తప్పించి 90% మొత్తం ప్రైవేట్ రంగంలో ఉన్నాయి. మరి ప్రైవేట్ రంగంలో ఉద్యోగం కావాలని అడగకుండా ఉన్న ఉద్యోగాలు ఊడ్చిపోయేదాకా నువ్వు ఉద్యమం చేస్తూ ఉంటావు. ఎక్కడి నుంచి చేస్తావు? నువ్వు చెప్తున్నావు ఎక్కడ ఇరుముడి నుంచి నువ్వు ఉద్యమం చేపట్టినట్టు. ఇరుముడి నుంచి చేసిన ఈ ఉద్యమం ఎక్కడ దాకా పోయింది? ఎక్కడ పోయింది? ఇక్కడ లక్షలకు లక్షల ఉద్యోగాలు, కోట్ల ఉద్యోగాలు పోగొట్టినా నువ్వు. దాని కారణం నువ్వే తెలుసుకోవాలి. మా మాదిగ సోదరులు కూడా, మీరు కూడా విజ్ఞానవంతులు. మా అన్నారు చాలామంది ఉన్నారు విజ్ఞానవంతులు, మాదిగ సోదరులు కానీ విద్యార్థులు కూడా ఎంతోమంది విజ్ఞానవంతులు ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. 30 ఏళ్లలో మనం చేసిన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకం కానీ అనుకూల ఉద్యమంలో మనం ఎలాంటి సాధించిన ఫలితాలు అది ఆలోచన చేయాలి. అది కాకుండా పోయి ఎవరో మనవాదులు చెప్పినట్టు మీరు మాలమాటిని మా సోదరులైన మా మీద మీరు ప్రతినిత్యం విషంగా కక్కడం అనేది చాలా మంచి పద్ధతి కాదు. సమాజంలో రాబోయే తరంలో మీరందరూ కూడా దోషులుగా నిలబడతారు. మీ మాదిగ బిడ్డలే, మీ మాల యువకులే, మీ మాదిగ తల్లులే నిన్ను తరిమొచ్చే రోజు దగ్గరకు వస్తుంది. మన ఉద్యోగాల కోసం, మన ప్రైవేట్ రంగంలో రిజర్వ్ హక్కుల కోసం మనం ఐక్య ఉద్యమాలు చేసి తప్పించి మీరందరూ కూడా వర్గీకరణ వర్గీకరణ పోతే ఉన్నదంతా ఊడ్చుకపోతుంది. అందుకనే చెప్తున్నా మందకృష్ణన్న, నువ్వు ఇరుముడి నుంచి చేసిన ఉద్యమం అదే ఇరుముడి ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి నిన్ను ఈ ఉద్యమాన్ని ఈడ్చుకొట్టడానికి తప్పకుండా మేము అక్కడి నుంచి కూడా మాలమాడ ఉద్యమం మొదలవుతుంది. ఈ నెలలోనే ప్రకాశం జిల్లాలో ఒంగోలులో కందుకూరులో పెద్ద సమావేశం కూడా జరుగుతుంది. అక్కడి నుంచే నిన్ను ఊడ్చిపెట్టే ఉద్యమం వల్ల ఆంధ్రప్రదేశ్ నుండి వస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా మా మాదిగ సోదరులకు చెప్తున్నా, అయ్యా మేము రేపు జరిగే డిసెంబర్ 1 జరిగే బహిరంగ సభ మాదిగలకు కానీ మాదిగ బిడ్డలకు కానీ వ్యతిరేకం కాదు. అది రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం, రాజ్యాంగ రిజర్వేషన్ల పరిరక్షణ కోసం మాలమహానాడు మానవతావాదులుగా, త్యాగాలుగా, మహాయోధులుగా మేమందరం మీకోసం పనిచేస్తున్నాం. మేము చేసే ఈ మాలల సింహగర్జనకు డిసెంబర్ 3వ తారీఖు కూడా మీరందరూ కూడా సమాజం మొత్తం కూడా సహకరించి లక్షలాదిగా తరలివచ్చి ఒక భారతదేశ ప్రభుత్వం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనం బుద్ధి చెప్పే విధంగా మనం అందరం కూడా ముందుకు రావాలని చెప్పి మా మాల సోదరులు కానీ మా బహుజన సోదరులు కానీ నేను విన్నవిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు జైభీంతో నల్గొండ బిడ్డలకు నా తల్లులకు నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై భారత్, జై తెలంగాణ, జై తెలంగాణ. మాల ఐక్యత, షెడ్యూల్ కులాల ఐక్యత, షెడ్యూల్ కులాల ఐక్యత.
జై పివి రావు అమర్ హై, పివి రావు అమర్ హై.